మహానుభావుడైనటువంటి స్వామి హనుమ గొప్పతనం ఎక్కడుంది అంటే, ఆయన మనసు ఎప్పుడూ కూడా పట్టుదలతోటి, ధృతితోటి, కార్యసాధన ఎందు మొక్కవోని విశ్వాసంతో, ఉత్సాహంతో ఉంటుంది. ఇది అత్యంత ప్రధానము. ఎందుచేత అంటే మనకి శరీరము మనస్సు రెండుంటాయి. శరీరం ఎంత ఆరోగ్యంగా ఉండనివ్వండి, ఎంత బలంగా ఉండనివ్వండి, కొంతమంది మానసికంగా చాలా బలహీనంగా ఉంటారు. ఈ కార్యక్రమం చేస్తామేమిటో అంటే ముందు వాళ్ళకి ఏం జ్ఞాపకం వస్తుందంటే, ఆ కార్యక్రమం చేస్తే అందులో ఉండేటటువంటి లోపాలు, అందులో ఉండేటటువంటి సమస్యలు, దాని వలన తను పడవలసినటువంటి పరివేదన, తాను పొందేటటువంటి కష్టం, తను పొందేటటువంటి రాపిడి, ఇవన్నీ జ్ఞాపకం తెచ్చుకుని, ఎందుకంటే మనకి ఇప్పుడు దాని జోలికి వెళ్ళకపోతే వచ్చిన నష్టం ఏమిటి, హాయిగా ప్రశాంతంగా ఉన్నాం కదా అంటారు. అలా ప్రతివాడు వడ్డించిన విస్తరిలా జీవితం గడిపేద్దామని ప్రయత్నం చేశాడనుకోండి, అసలు మనసుతో ఏది మంచి సంకల్పం చేసి ఒక మంచి కార్యక్రమం పట్ల అనురక్తి కలిగి ఉండలేకపోయాడనుకోండి, అసలు ప్రపంచంలో మంచి విషయాల్ని సాధించగలిగిన వాడు ఎక్కడుంటాడు? అందుకే శరీరము కన్నా గొప్పది ఏది అంటే మనస్సు. శరీరము ఎంత బలంగా ఉన్నా, ఎంత ఆరోగ్యంగా ఉన్నా, మానసికంగా తగినటువంటి స్థైర్యం లేనివాడు, మానసికంగా ఉత్సాహాన్ని పుంజుకోలేనివాడు జీవితంలో ఏ కార్యక్రమాన్ని సంకల్పం చెయ్యలేడు, ఏ కార్యక్రమాన్ని సాధించలేడు. ప్రతి దానికి ముందు నిష్కారణంగా భయపడిపోతాడు. భయం అనేటటువంటిది మృత్యువుకి పర్యాయపదం. అందుకే ఆ భయాన్ని విడిచిపెట్టి ముందు మానసికంగా ఎవరు ఉత్సాహంగా ఉన్నాడో వాడు సాధించలేనటువంటి కార్యక్రమం లోకంలో ఉండదు. అది చాలా చాలా అవసరం. ఇక కొంతమంది మానసికంగా చాలా ఉత్సాహంగా ఉంటారు. మానసికంగా ఏ కార్యాన్నైనా సరే చెయ్యడానికి తగిన పూనికతో ఉంటారు. కానీ శరీరము సహకరించదు. శరీరము సహకరించకపోయినప్పటికీ కూడా వారు మానసికంగా మంచి సంకల్పం చేసి ఆ సంకల్పాన్ని సాధించడానికి నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు.
దాని చేత వారు పూర్తిగా సాధించవచ్చు, సాధించలేకపోవచ్చు, కానీ స్ఫూర్తి ప్రదాతలై మాత్రం ఉంటారు. అంత మంచి కార్యక్రమాన్ని ఆయన ప్రారంభం చేశాడు, దాన్ని మనం కొనసాగించాలి అనేటటువంటి స్ఫూర్తి ప్రేరణ మిగిలినటువంటి వారిలో కలుగుతాయి. అందుకే అసలు మనసు మంచి ధృతితోటి ఉత్సాహంతో ఏదైనా ఒక సంకల్పాన్ని సాధించాలనేటటువంటి ప్రయత్నంతో ఉండడం అత్యంత ప్రధానం. అయితే అదే సమయంలో ఏ కార్యాన్ని పడితే ఆ కార్యక్రమాన్ని ప్రారంభం చేయకూడదు. అది ధార్మికమైన కార్యక్రమమేనా, తను వెడుతున్నది ధార్మికమైన మార్గమేనా, తాను దాని వలన ఒక ప్రయోజనాన్ని ఈశ్వరానుగ్రహంగా పొందుతాడా? ఏ పని పడితే ఆ పని చేసి ఈశ్వరానుగ్రహానికి దూరంగా జరిగిపోకూడదు. చేసే పని వలన ఈశ్వర ప్రీతికి పాత్రుడు కావాలి. అలా నేను ఈశ్వర ప్రీతికి పాత్రుడనవుతానా, దీని వలన నా జన్మ చరితార్థమవుతుందా అనేటటువంటి విషయంలో సాకల్యంగా పరిశీలించి నిర్ణయం తీసుకుని, ఇక ఒకసారి నిర్ణయం తీసుకున్న తరువాత వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు వెళ్ళగలిగినటువంటి పూనిక ఎవరికి ఉంటుందో అటువంటి వాడు సమాజానికంతటికీ కూడా నాయకత్వం వహించి అనితర సాధ్యమైన కార్యక్రమాలు చేయగలిగినటువంటి వాడై ఉంటారు. హనుమ జీవితాన్ని మీరు పరిశీలిస్తే ఆయన జీవితంలో ఆయనలో ఉన్నటువంటి ఒక అత్యద్భుతమైన విశేషమేమి అంటే, కొన్ని కోట్ల మంది ఏ పని చూసి భయపడిపోయి వంగిపోయి మనం చెయ్యలేమని చతికిల పడిపోతారో ఆ పని చెయ్యడానికి ఆయన సంకల్పం చేసి ధైర్యంతో నిలబడతారు. ఆ నిలబడినప్పుడు ఆయనకి మనసులో ఏ విధమైనటువంటి దిగులు కాని, లేకపోతే ఇది నేను సాధించగలనా సాధించలేనా అన్న తొట్రుపాటు కాని, ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ముందుకు వెళ్లడమే తప్ప మళ్లీ భయపడి వెనకడుగు వెయ్యడం కాని ఆయన జీవితంలో కనపడవు. బహుశా నాయకుడు అన్నవాడికి ఉండవలసినటువంటి లక్షణాలలో అత్యంత ప్రధానమైనటువంటి లక్షణము ఏది ఉన్నదో అటువంటి లక్షణాన్ని హనుమ పొంది ఉన్నారు. ఎందరో బలపరాక్రమములు కలిగిన వారు ఉంటారు, కానీ అది దేనికి పనికొస్తోంది అన్నదాని వల్ల కీర్తి నిలబడుతుంది. మహాభారతంలో కర్ణుడు అపారమైనటువంటి బలపరాక్రమములు కలిగినవాడు. ఇంత బలపరాక్రమాలున్నా, ఇంత తేజస్సున్నా అటువంటి కర్ణుడు దుర్యోధనుడితో కలిసి ఉన్న కారణం చేత ఆయన కీర్తి శోభించలేదు సరికదా, దుష్టచతుష్టయంలో ఒకడై ఆయన ఏదీ సాధించలేకపోయాడు సరికదా, దానివల్ల నిష్కారణమైనటువంటి అపఖ్యాతిని పొందాడు. దానితో పాటుగా ఆయన మహాభారతంలో అంత సమర్థుడై, అంత దానాలు చేసేవాడు, అంత ధార్మికుడైనప్పటికీ కూడా అపకీర్తిని మూటకట్టుకున్నాడు. అందుకే మనకి తేజస్సు ఉండడం, మనకి శక్తి ఉండడం, మనకి బలం ఉండడం ఒకెత్తైతే, అటువంటి బలం, అటువంటి తేజస్సు, అటువంటి శక్తి దేని కొరకు ఉపయోగపడుతోంది, ఎటువంటి సంకల్పాలు చేసిన వాళ్లతో మనం కూడి ఉన్నాము అనేటటువంటిది కూడా అత్యంత ప్రధానం. కర్ణుడు దుర్యోధనుడితో కలిసినటువంటి కారణం చేత కర్ణుడి యొక్క బలపరాక్రమాలు ఏ విధమైనటువంటి కీర్తికి నోచుకోలేకపోయాయి. అదే బలపరాక్రమాలు, బుద్ధి వైభవం కలిగినటువంటి హనుమ రామచంద్రమూర్తితో కలిసినటువంటి కారణం చేత ఎనలేని కీర్తి ప్రతిష్టల్ని పొందారు, శాశ్వతత్వాన్ని పొందారు, చిరంజీవిత్వాన్ని పొందారు. మీరు చూడండి, కిష్కింధకాండ దగ్గరికి వచ్చేటప్పటికి రామాయణంలో సంపాతి చెప్పాడు, 100 యోజనముల లవణ సముద్రం ఉంది. ఈ 100 యోజనముల లవణ సముద్రాన్ని గడచి ఆవతల ఒడ్డుకి వెళ్ళగలిగితే కాంచనలంక ఉంది. కాంచనలంకలో సీతమ్మ రాక్షసుల చేత పరివేష్టితురాలై ఉన్నది. ఆ అమ్మ యొక్క దర్శనం చెయ్యాలి అంటే ఈ 100 యోజనముల సముద్రమును దాటి వెళ్ళాలి అన్నారు. అందరూ బయలుదేరారు. ఆ దక్షిణ సముద్రం యొక్క ఉత్తర తీరం దాకా వెళ్ళారు. అక్కడ వరకు ఉత్సాహం ఉంది. కానీ పెద్ద పెద్ద కెరటాలతో, పాములతో, తిమింగలాలతో, మొసళ్లతో, రాక్షసులతో నిండి ఉన్నటువంటి సముద్రాన్ని చూసేటప్పటికి కలత చెంది మిగిలిన వారెవ్వరూ కూడా మేము ఈ సముద్రాన్ని దాటి అవతలి ఒడ్డుకు వెళ్ళి సీతామాత దర్శనం చేసి తిరిగి రాగలమనేటటువంటి ధైర్యం లేదు అని జావకారి కూర్చుండిపోయారు. నేను బయలుదేరుతాను అని శాప విమోచనమైనటువంటి హనుమ ప్రతిజ్ఞ చేసి ఆ మహేంద్రగిరి మీద ఊంచుకుని నిలబడినప్పుడు ఆయన యొక్క స్థితిని మహర్షి ఒక అద్భుతమైనటువంటి శ్లోకంలో చెప్తారు. సవేగవాన్ వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత మనస్సమాధాయ మహానుభావో జగామలంకాం మనసా మనస్వి అంటారు. సుందరకాండకి కావలసినటువంటి పునాదినంతటినీ కూడా మహర్షి కిష్కింధకాండ చిట్ట చివరి శ్లోకంలో వేశారు. మిగిలిన వాళ్ళు ఈ సముద్రాన్ని దాటి కాంచనలంకకి వెళ్ళడమా, అన్ని కోట్ల మంది రాక్షసుల చేత పరివేష్టితుడై రక్షింపబడుతున్నటువంటి దుర్నిరీక్షుడైన రావణాసురుణ్ణి చూడ్డమా, ఆయనని కాదని ఇన్ని రక్షణలు దాటి సీతమ్మని దర్శనం చేయడమా, ఆవిడ క్షేమవార్త కనిపెట్టి వెనక్కి రావడమా, ఇది మన వల్ల అవుతుందా అని అందరూ భయపడిపోయిన పరమధైర్యంతో సవేగవాన్ వేగ సమాహితాత్మ ఆయన అపారమైనటువంటి వేగము కలిగిన వారు. ఆయనకి 100 యోజనముల సముద్రాన్ని దాటడం పెద్ద విశేషం కాదు. కానీ వేగం ఉండడం ఒకెత్తు, వేగమునందు అవధానము కలిగి ఉండడం ఒకెత్తు. ఏదో వెళ్ళానంటే వెళ్ళడం కాదు. అలా మహోత్సాహం కీర్తిమతో అంటారు. రామాయణం బాలకాండలో సగరులు 60,000 మంది కూడా ఇలాగే మహోత్సాహంతో బయలుదేరి భూమిని తవ్వుకుంటూ వెళ్ళిపోయారు. భూమిని పాడు చేశారు కనుక వీరేమవుతారు అని అడిగారు దేవతలు బ్రహ్మగారిని. నిష్కారణంగా భూమిని తవ్వి మహోత్సాహంతో ప్రవర్తించారు కనుక కాపిలం రూపమాస్తాయాధారయత్యనితం అనిశం ధరాం తస్య కోపాగ్నినా దగ్ధా భవిష్యంతి నృపాత్మజాః అన్నారు బ్రహ్మగారు. సర్వకాలముల యందు ఈ భూమి విష్ణువుకి చెంది ఉంటుంది. అటువంటి విష్ణువు ఇప్పుడు కపిల మహర్షిగా ఉన్నాడు. ఆ కపిల మహర్షి దగ్గరికి వెళ్ళి కూడా ఈ 60,000 మంది సగరులు ఇటువంటి ఉద్ధతిని ప్రదర్శించిన కారణం చేత ఆయన యొక్క కోపాగ్ని యందు దగ్ధమై భస్మరాసులై పడిపోతారు అన్నారు. ఉత్సాహం ఉండడం ఒకెత్తు, అది అర్థం లేని ఉత్సాహం కాకూడదు. అది ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ఉత్సాహం అవ్వాలి. ఒక కార్యాన్ని సాధించాలి అంటే దానికి ఒక నిర్దుష్టమైనటువంటి ప్రణాళిక ఉండాలి. నేను ఏం చెయ్యాలి, ఏం మాట్లాడాలి, ఏం చదవాలి, ఏం చెప్పాలి, ఏ కార్యం చేస్తుండండి ఆ కార్యం మీద ఒక ప్రణాళిక ఉండాలి. ఆ ప్రణాళికలో రెండు ఎప్పుడూ ఉండాలి. విహిత కర్మని ఆచరించాలి, చెయ్యవలసిన దానిని చెయ్యాలి, నిషిద్ధ కర్మని ధైర్యంగా భంజించాలి. ఏది చెయ్యకూడదని నీకు అనిపించిందో అది చెయ్యకుండా ఉండగలగాలి తప్ప వాళ్ళు అన్నారని చేసేసానండి, వీళ్ళు అన్నారని చేసేసానండి, మొహమాటానికి చేసేసానండి, అది చేస్తూ ఉండిపోవడంలో సమయం అయిపోయిందండి అంటే విహిత కర్మ నువ్వు చెయ్యవలసింది చెయ్యలేకపోతే నలుగురిలో నవ్వుల పాలైపోతావు. ఇవాళ సమాజంలో ఉన్నటువంటి చాలా అస్తవ్యస్తమైనటువంటి స్థితి ఏది అంటే, ఒక పనికని బయలుదేరుతాడు, ఏ పనికి బయలుదేరాడో ఆ పని మీద దృష్టి ఉండదు. మధ్యలో దృష్టిని ఆకర్షించేవి అనేకం కనపడతాయి. ఏవి దృష్టిని ఆకర్షిస్తున్నాయో దాని వైపుకు వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయినటువంటి కారణం చేత తాను ఏ కార్యక్రమం మీద బయలుదేరాడో ఆ కార్యక్రమంలో శోభించాడు. అలా ఉండకూడదు. దేనికని బయలుదేరాడో దాని మీద దృష్టి పెట్టి చెయ్యవలసింది చెయ్యాలి. తన దృష్టిని మనసుని ఆకర్షించినా తాను చెయ్యకూడది అన్నప్పుడు దాన్ని చెయ్యకుండా వదిలిపెట్టడంలో మనసులో స్థైర్యం ఉండాలి. అది వేగాన్ని నియంత్రించుకుని అధ్యవసాయంతో ఉండడం, అవధానంతో ఉండడం.
నేను ఒక కారు ఎక్కి ఇక్కడికి వచ్చాను అనుకోండి, ఆ కారు 180 కిలోమీటర్ల వేగంతో కూడా వెళ్ళిపోతుందండి. మీరు ఇక్కడి నుంచి ఏదో 200 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఇంకొక ఊరు చేరడానికి ఆ కారు కేవలం 1 గంట 20 నిమిషాల లోపల వెళ్ళిపోతుంది. ఎందుకంటే 180 కిలోమీటర్ల వేగంతో వెళుతుంది. అంటే నేను ఆ కారు ఎక్కి కూర్చున్న తర్వాత వేగంతో వెళ్ళిపోతున్నటువంటి కారుకి అడ్డంగా ఎవరో ఒక వృద్ధురాలు అడ్డొచ్చిందనుకోండి, ఆ కారు వెంటనే బ్రేక్ వేస్తే ఆగాలి. అంతేకాని ఈ కారు వెళ్ళడానికి పనికొస్తుంది కానీ ఆగడానికి పనికిరాదండి. ఇది మధ్యలో ఇంకా ఏదో ఒక పరికరాన్ని నొక్కి ఆపడానికి అవకాశం లేదు అన్నారనుకోండి, అప్పుడు మీరు ఎక్కిన వాహనం ప్రమాదానికి కారణమవుతుంది. వాహనము అంటే లక్ష్యమును చేరడానికి ఎంత వేగంతో వెళ్లాలో అవసరమైనప్పుడు ఆ వేగమును నియంత్రించుకోవడానికి కావలసినటువంటి శక్తి కూడా ఉండాలి. ఇది బాహ్యమునందు ఆంతరమునందు కూడా అనుసంధానమవుతూ ఉండాలి. నిరంతరము తాను ఏ కార్యం మీద బయలుదేరాడో ఆ కార్యాన్ని మనసులో జ్ఞాపకానికి తెచ్చుకుంటూ ఆ కార్యమునందు మాత్రమే బుద్ధి పెట్టి దానికి అనుగుణమైనటువంటి కర్మలు చేస్తూ దానికి విరుద్ధమైనటువంటి కర్మలను విడిచిపెట్టగలగాలి. చూడండి, ఒక విద్యార్థి ఉంటాడు, పాపం చదువుకోవాలని అనుకుంటాడు, అతని తప్పు లేదు. కానీ చదువుకుందాం అనుకునే వేళటికి అతనికి ఏదో మనసుని ఆకర్షించినటువంటి విశేషం కనపడుతుంది ఎదురుగుండా. ఆ బుల్లితెర మీద దాన్ని చూస్తూ గంటల గంటలు గడిపేస్తాడు. ఇంకొక 5 నిమిషాలు, ఇంకొక 10 నిమిషాలు అనుకుంటూ గడుపుతాడు. చిట్ట చివరికి ఓడారో గెలిచారో అక్కడ ఒక ఆట జరుగుతోంది, ఆట పూర్తయిపోయింది. కానీ ఇతను వెనక్కి తిరిగి చూసుకునేటప్పటికీ అతను చదవవలసినటువంటి కాలం 4 గంటలు గడిచిపోయింది. 4 గంటల కాలం ఇక వెనక్కి రమ్మంటే రాదు. తనకి లక్ష్యశుద్ధి ఉన్న వేగమునందు ఊంచుకుని నిషిద్ధ కర్మని భంజించి విహిత కర్మ యందు నిలబడలేకపోతే అటువంటి వ్యక్తి జీవితంలో ఏదీ సాధించలేడు. హనుమకున్నటువంటి చాలా గొప్ప విశేషం ఏమిటంటే ఆయన ఏ పని మీద బయలుదేరు అన్నదాన్ని నిరంతరము మనసులో నిలబెట్టుకొని దానికి ప్రతిబంధకమైనది ఎంత ఆకర్షణీయమైనది కానివ్వండి, ఆయన దానికి లొంగరు, లొంగకుండా నిలబడతారు. అలా నిలబడగలగడం ఆయన మనసుకున్నటువంటి ప్రజ్ఞ. శరీరమునకు బలముంటే సరిపోదు, మనసుకి అటువంటి మంచి శిక్షణ ఉండాలి. అటువంటి మనసు ఎవరికి ఉన్నదో వాడు మాత్రమే జీవితంలో ఉన్నతమైనటువంటి శిఖరాల్ని అందుకోగలుగుతాడు. ఎంత బలమున్నా మనసుకి అటువంటి శిక్షణ లేనివాడు జీవితంలో వృద్ధిలోకి రాలేడు. ఒక సభకి ఒక సమయానికి వస్తానని సమయానికి సభకే రాలేని వాడు ఇక ఏ విషయంలోనూ చేస్తానన్న పనిని చేయలేనివాడు, తనకి చెయ్యవలసిన కార్యం మీద ఒక ప్రణాళిక లేనివాడు అసలు జీవితంలో ఏ కార్యాన్ని సాధిస్తాడో అతన్ని ఎవరు విశ్వసిస్తారు? అందుకే సవేగవాన్వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత. ఆయన వానరుల యందు అపారమైనటువంటి బలపరాక్రమములు కలిగినటువంటి వారు. మనస్సు ఎంత శక్తివంతమైనదో శరీరము అంత శక్తివంతమైనది. అంత శక్తివంతమైన వారు హనుమ జీవితం మొత్తం మీద చాలా చాలా గొప్ప విశేషంగా మనకి కనపడేది. బహుశః ఏ శంకర భగవత్పాదుల వంటి మహాపురుషుల జీవితంలోనో తప్ప ఇటువంటి సన్నివేశం కనపడనిది. తన జీవితం మొత్తం మీద ఒక్కసారి కూడా కామమునకు ఆయన వశపడకుండా ఉండకుండా, వశపడకుండా నిలబడి తనని తాను నిగ్రహించుకుని అలా ఉండడం అసాధారణమైనటువంటి ప్రజ్ఞ. అందుచేతనే శరీరం ఎంత బలంగా ఉంటుందో ఆయన మనస్సు అంత గొప్పగా ఉంటుంది. అందుకే సవేగవాన్వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత. ఆయన శరీర బలం కేవలం బలంతో ఉండడానికి మాత్రమే కాదు, ఎవరు ధర్మ వ్యతిరేకులున్నారో, ఎవరు ధర్మమును పాడు చేస్తూ ఉంటారో అటువంటి వారిని ఎంతమందినైనా సరే మట్టు పెట్టడానికి ఆయన వెనకాడరు. అందుకే మీరు చూడండి, రామాయణంలో ధర్మమూర్తి అయినటువంటి రామచంద్రమూర్తితో కలిశారు. అంతేకాదు, ఆయన ఎప్పుడైనా అవతార స్వీకారం చేస్తే అది కేవలము ధర్మమును నిలబెట్టడానికి మాత్రమే అవతార స్వీకారం చేస్తారు. స్వామి హనుమ ఒకప్పుడు సమర్థ రామదాసు గారిగా అవతార స్వీకారం చేశారు. ఆయన అవతార స్వీకారం చేసి వచ్చినది ఎందుకు అంటే లోకానికి ధర్మాన్ని అందించి శుభం చెయ్యడానికి. అందుకే హనుమ సమర్థ రామదాసు గారిగా వస్తే శ్రీరామ జయరామ జయ జయరామ అన్న త్రయోదశాక్షరి మహామంత్రాన్ని అందించారు. రుద్రాన్ని ఘనపాఠంగా చెప్తే శంకర అన్న నామం 13 మాటలు తిరుగుతుంది. శంకర అంటే శంకరోతీతి శంకర, లోకములకు శుభం చెయ్యడానికి వచ్చినటువంటి శంకరుడే స్వామి హనుమ. అందుకే ఏ 13 సార్లు రుద్రాన్ని ఘనపాఠంగా చెప్తే తిరుగుతుందో ఆ 13 అక్షరాలతో కూడుకున్నటువంటి త్రయోదశాక్షరి మహామంత్రాన్ని ప్రతిపాదించినటువంటి మహాపురుషులు సమర్థ రామదాస్ గారు. శివాజీకి గురువై ఆయన సనాతన ధర్మ సంరక్షణ కొరకు ఎనలేని సేవ చేశారు. హనుమ ఎప్పుడు అవతార స్వీకారం చేసినా అది ధర్మ పరిరక్షణ కొరకే ఉంటుంది. అందుకే హరిప్రవీర పరవీరహంత, ఆయన వంటి తేజోమూర్తి, ఆయన వంటి బలవంతుడు లోకమునందుండడు.